తెనాలి 16వ వార్డు ముత్యంశెట్టి పాలానికి చెందిన మాజీ వైఎస్సార్సీపీ కౌన్సిలర్ కాళిదాసు సత్యంపై 17వ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకుడు అబ్దుల్లా కత్తితో దాడి. కాళిదాసు సత్యం పరిస్థితి విషమంగా ఉంది. తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. గతంలో జరిగిన పాత కక్షల నేపథ్యంలో దాడి జరిగినట్లు ఆరోపిస్తున్న స్థానికులు. తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు భారీగా తరలివచ్చిన వైఎస్సార్సీపీ పార్టీ శ్రేణులు.
14లో మేము TDP తరఫున గెలిచాం, 19లో వైసీపీ తరఫున ఓడిపోయాం. మా వార్డు రేషన్ డీలర్ అబ్దుల్లా, మరి వాడికి ఎందుకు వచ్చిందో కక్ష. ఆ రోజు మేము ప్రపోజ్ చేయబట్టే రాజా గారు వాడికి డీలర్షిప్ ఇచ్చాడు. మరి ఎందుకు వచ్చిందో కక్ష నాకు అర్థం కాలేదు. పొద్దున్న కాఫీ తాగి నేను పోలవాసు, వాడు అటు పోయాడు, వాసు నేను ఇటు పోయాను. వెనక నుంచి వచ్చి అది కత్తి రెండు వైపులా ఓపెన్ చేసింది. మొత్తం 9 షాట్లు 10 షాట్లు స్వైపింగ్ జరిగింది అన్నారు డాక్టర్ గారు. నాకు ఐడియా లేదు. గవర్నమెంట్ మారినప్పుడల్లా ఖర్చులు మార్చుకుంటూ వెళ్తే నాయకులు నాయకులుగానే ఉంటారు, కార్యకర్తలు కార్యకర్తలు కుటుంబాలు నాశనం అయిపోతాయి. అది మరి ఎందుకు చేశాడో వాడు తెలుసుకోవాలి. మేము కూడా కక్షపూరితంగా చేసేటట్టయితే 5 సంవత్సరాలు.
జాహ్నవి హోటల్ దగ్గర కాళిదాసు సత్యనారాయణ అనే అతన్ని అబ్దుల్లా అనే అతను కత్తితోటి పొడవటం జరిగింది. వెనక చిన్న చిన్న ఒక 4 దికెట్ల, అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ దగ్గర, ఈ విధంగా చెస్ట్ దగ్గర కొంచెం, అదేవిధంగా రెండు కాళ్ళ దగ్గర, మోకాళ్ళ దగ్గర. ఇమ్మీడియట్లీగా సమాచారం అందిన ఘటనా స్థలం ఇమ్మీడియట్గా మేము రావటం జరిగింది. అందరు స్థానికుల సహాయంతో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా తీసుకొని వచ్చాం. ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. డాక్టర్స్ కూడా చెప్పడం ఏ విధమైన ప్రాణాపాయ స్థితి లేదు, ఇబ్బంది ఏమి లేదు, చికిత్స చేస్తున్నామని చెప్పడం కూడా జరిగింది. దీనికి ఎలా ముఖ్య కారణం 16వ వార్డు ఇన్ఛార్జిగా వైఎస్ఆర్సీపీ కాళిదాసు సత్యనారాయణ గారు ఉంటారు. అదేవిధంగా అతని ఫ్రెండ్ గతంలో ఎస్కే అబ్దుల్లా, ఇద్దరు కూడా ఫ్రెండ్సే, గతంలో వాళ్ళిద్దరూ TDPలో ఉన్నారని తెలుస్తూ ఉంది. దీని పరంగా కాదు, వాస్తవంగా ఈ యొక్క ఇతనికి రేషన్ షాప్ ఉంది, ఎస్కే అబ్దుల్లాకి రేషన్ షాప్ ఉంది. ఈ సత్యనారాయణ గారు తనని బాగా ఇబ్బంది పెట్టారని ఒక కక్ష, ఒక పర్సనల్ గ్లడ్జి ఇది పెట్టుకొని ఈ రోజు ఉదయం ఆ జాహ్నవి హోటల్ దగ్గర అతన్ని బండి టిఫిన్ చేసి బండి తీస్తూ ఉంటే వెనక్కి నుంచి వచ్చి ఈ సంఘటన జరిగింది, పొడవటం జరిగింది. ఇమ్మీడియట్గా అతని మీద కేసు.